నేను చదివిన మొట్టమొదటి ఉపనిషత్తే కఠోపనిషత్తు. అది చదివేకే నాకు ఈ ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం మీద ఇంత ఇంట్రెస్ట్ పెరిగి, ఒకటి ప్రాపంచికం వదలడం కాదు, ఆసక్తి తగ్గించుకోవాలి. ప్రాపంచికం మీద ఆసక్తి తగ్గించుకుంటూ ఆత్మ మీద ఆసక్తి పెంచుకోవాలి. ఇప్పుడు చాలామంది బంధానికి ఇరుక్కుపోయి లేకపోతే జీవించలేమంటారు. ఇరుక్కుపోవడం కాదు, ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ధర్మం ఎంత ఉందో ఆ ధర్మాన్ని ఆచరించాలి. అవునా? ధర్మం ఎంత ఉంది మనకి? ఏది? భార్యగా ధర్మం, భర్తగా ధర్మం, గురువుగా ధర్మం, శిష్యుడిగా ధర్మం, సంఘ ధర్మం, సమాజ ధర్మం, సంసార ధర్మం, ఎన్నో ధర్మాలు మనకున్నాయి. ఆ ధర్మాలు తెలియపరచడానికి నాలుగు యుగాల్లోని నలుగురు రాసి పెట్టారు. అందరికీ ధర్మాలు ఉన్నాయి. ధర్మాన్ని ఆచరిస్తూ బ్రహ్మజ్ఞానం పొందడమే, అంతే కదా. వదిలేద్దాం అంటే వదలడానికి ఏది కుదరదు. ఇప్పుడు raghavarao గారిని వదిలేసి నేను ఎక్కడికో వెళ్ళి ధ్యానం చేస్తానంటే వీళ్ళందరూ ఏమైపోతారు? మీరందరూ ఏమవుతారు? ఇక్కడ నా కర్తవ్యం, నా పని, నా దృష్టిలో నా ఎదురుగుండా ఉన్నది నేను చేయడమే నా ధర్మం. ఇప్పుడు మిమ్మల్ని చూసే ధర్మం ఉంది. ఇలా కొన్ని ధర్మాలు మనకు ఉన్నాయి. ప్రాపంచికము 50, ఆధ్యాత్మికం 50. ప్రాపంచికాన్ని వదిలేసి ఆధ్యాత్మికంగా ఎదగమని కాదు. మనం చెప్పుకున్నాం జనక మహారాజు గురించి. రాజ్యపాలన చేశాడు, గొప్ప బ్రహ్మజ్ఞానము పొందాడు. అంటే ఏంటి? రెండిటి మీద పట్టు సంపాదించాడు ఆయన. మనం కూడా ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం పొందాలి. అది ధర్మాన్ని వదలకుండా ఉండగలగాలి.